Hi, welcome to Somasekhar Reddy G K classes. ఈరోజు మనం భారతీయ రైల్వేల గురించి తెలుసుకుందాం. భారతదేశంలో మొట్టమొదటి రైల్వే మార్గాన్ని ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల యాభై మూడున ముంబై నుంచి థానే మధ్య ముప్పై నాలుగు కిలోమీటర్ల పొడవైన మార్గాన్ని ఆనాటి British governor general Lord Dalhousie ప్రారంభించారు. అలా ప్రారంభమైన ఈ భారతీయ రైల్వే వ్యవస్థ నేడు ప్రపంచంలో అత్యంత పెద్ద రైల్వే వ్యవస్థల్లో నాలుగవ స్థానం ఉంది. Indian Railways is the fourth biggest railway network in the world. భారతదేశంలో సుమారు అరవై ఎనిమిది వేల కిలోమీటర్ల ట్రాక్, అంటే రూట్ లెంత్ అనమాట, అరవై ఎనిమిది వేల కిలోమీటర్ల దాకా పైగా నిర్మించుకున్నాం. మొత్తం ట్రాక్ అంతా కలుపుకుంటే ఒక లక్ష కిలోమీటర్ల పైగా నిర్మించేసుకున్నాం. భారతీయ రైల్వేని పరిపాలించడానికంటూ ఒక రైల్వే బోర్డు ఉంటుంది. ఆ రైల్వే బోర్డు కింద మన దేశం మొత్తం రైల్వే వ్యవస్థని పద్దెనిమిది జోన్లుగా విభజించడం జరిగింది. ఇటీవల ఏర్పడిన జోన్ ఏంటంటే సదరన్ కోస్టల్ రైల్వే జోన్ లేదా సౌత్ కోస్టల్ రైల్వే జోన్ విశాఖపట్నం ప్రకటించారు. అది ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. అయితే కోల్కతా మెట్రో జోన్ కూడా పదిహేడవ జోన్గా చేర్చారు. భారతదేశంలో అత్యంత పెద్ద రైల్వే జోన్ ఉత్తర railway zone, north railway zone, Delhi కేంద్రంగా పనిచేసేటువంటి ఉత్తర రైల్వే జోనే భారతదేశంలో అతిపెద్ద రైల్వే జోన్. మన దేశంలో ప్రధానంగా రైల్వే గేజెస్ మూడు రకాలుగా చెప్పుకుంటాం. Broad gauge one point six seven six meters ఉంటుంది విడ్త్ అనమాట. రెండు పట్టాల మధ్య వెడల్పు ఎంత ఉంటుందంటే one point six seven six meters ఉంటుంది. మీటర్ గేజ్ ఒక మీటర్ ఉంటుంది. నారో గేజ్ రెండు రకాలు ఉంటాయి, narrow gauge, light narrow gauge. Narrow gauge వచ్చేస్తే point seven six two meters, తర్వాత లైట్ నారో గేజ్ వచ్చేస్తే పాయింట్ సిక్స్ వన్ జీరో. అయితే ఈ మూడు గేజుల్లో ఎక్కువగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ భారతదేశంలో బ్రాడ్ గేజ్ రైల్వే లైన్లే పనిచేస్తున్నాయి. మన దేశంలో నైన్టీన్ ట్వంటీ ఫోర్ నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో రైల్వే కంటూ సపరేట్గా ఒక బడ్జెట్ కూడా ఆనాడు ప్రవేశపెట్టారు. అయితే రెండు వేల పదిహేడు నుంచి రైల్వే కంటూ ప్రత్యేకంగా బడ్జెట్ ఏం లేదు, సాధారణ బడ్జెట్లో భాగంగానే రైల్వే బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే మన దేశంలో ప్రస్తుతం అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న రైలు పేరు వందే భారత్ ఎక్స్ప్రెస్ లేదా ట్రైన్ ఎయిటీన్ అంటారు. అంతకుముందు శతాబ్ది, తేజస్, తర్వాత గతిమాన్ ఇవన్నీ ఉండేటివి, కానీ ప్రస్తుతం మాత్రం వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆ ట్రైన్ ఎయిటీన్. రెండు వేల పద్దెనిమిదిలో మొట్టమొదటిసారిగా న్యూఢిల్లీ నుంచి వారణాసి మధ్య ప్రారంభించబడిన ఈ రైలు ప్రస్తుతం దేశంలో చాలా ప్రాంతాల మధ్య ప్రస్తుతం నడుస్తుంది. త్వరలో అంటే వచ్చే జనవరి రెండు వేల ఇరవై ఐదులో వందే భారత్ స్లీపర్ను కూడా జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో ప్రవేశపెట్టనున్నారు. మన దేశంలో ఎక్కువ దూరం ప్రయాణించే రైలు వచ్చేస్తే వివేక్ ఎక్స్ప్రెస్. తమిళనాడులోని కన్యాకుమారి నుంచి అస్సాంలోని దిబ్రూగర్ మధ్య ప్రయాణించేటువంటి రైలే వివేక్ ఎక్స్ప్రెస్. ఒకప్పుడు హిమసాగర్ ఎక్స్ప్రెస్ ఉండేది, ప్రస్తుతం అది రెండవ స్థానంలో కొనసాగుతుంది అత్యధిక దూరం ప్రయాణించే వాటిల్లో. మన దేశంలో అత్యంత విలాసవంతమైన రైలు వచ్చేస్తే మహారాజా ఎక్స్ప్రెస్. ఒకప్పుడు ప్యాలెస్ ఆన్ వీల్స్ ఉండేది, కానీ ప్రస్తుతం ఏంటంటే మహారాజా ఎక్స్ప్రెస్ రెండు వేల పదిలో ప్రవేశపెట్టడం జరిగింది. దక్షిణ భారతంలో అత్యంత విలాసవంతమైన రైలు వచ్చేస్తే గోల్డెన్ చారియట్.
ఆ తర్వాత ప్రపంచంలోనే మొట్టమొదటి మొబైల్ హాస్పిటల్ కలిగి ఉన్నటువంటి రైలు పేరు ఏం పేరు అంటే లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే ఆసుపత్రి కలిగి ఉన్న మొట్టమొదటి రైలు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన రైలు ఇంజిన్ కూడా మన దగ్గరే ఉంది. దాని పేరు ఫెయిరీ క్వీన్. పనిచేస్తున్న దశలో ఉన్నటువంటి ఆ పురాతన ఇంజిన్ పేరు ఫెయిరీ క్వీన్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎలక్ట్రిఫికేషన్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ముంబై వీటి కుర్లా మధ్య వేయడం జరిగింది. కానీ మన దేశంలో మొట్టమొదటి ఎలక్ట్రిక్ ఎక్స్ప్రెస్ ట్రైన్ పేరు దక్కన్ క్వీన్. పూణే కళ్యాణ్ మధ్య మొట్టమొదటిసారిగా నైన్టీన్ ట్వంటీ నైన్లో ప్రారంభించబడింది. స్వాతంత్రం లభించిన తర్వాత భారతీయ రైల్వే మంత్రి ఎవరు మొట్టమొదటిసారిగా అంటే జాన్ ముత్తై. ఆర్థిక మంత్రి షణ్ముగం శెట్టెలాను భారతీయ రైల్వేకు మొట్టమొదటి రైల్వే శాఖ మంత్రి ఎవరంటే are that person ఈ జాన్ ముత్తై. ఆ తర్వాత వచ్చేస్తే ప్రైవేట్ రంగంలో కూడా రైలును ప్రారంభించడం జరిగింది. మన దేశంలో ప్రైవేట్ రంగంలో నడపబడుతున్న మొట్టమొదటి రైలు పేరు ఏం పేరు అంటే తేజస్ ఎక్స్ప్రెస్. భారతదేశంలో అత్యధికంగా కోచ్లు తయారు చేసే factory I C F integrated coach factory తమిళనాడులోని చెన్నైలో గల పెరంబూర్లో ఉంటుంది. దీంతో పాటు Kapurthala coach factory, Raebareli coach factory, మూడు కోచ్ ఫ్యాక్టరీలు మన దేశంలో పనిచేస్తున్నాయి. ఎలక్ట్రిక్ ఇంజన్లు చిత్తరంజన్లు తయారైతే డీజిల్ ఇంజన్లు వారణాసిలో మరియు రైలుకు కావాల్సిన చక్రాలు, ఇరుసులు అవన్నీ కూడా మనకి బెంగళూరు యలహంకలో తయారు చేయబడతాయి. ఇవి మనం భారత రైల్వేకి సంబంధించి ముఖ్యంగా గుర్తుంచుకోదగ్గ కొన్ని ముఖ్యమైన విషయాలు.